హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియో ఏంటో తెలుసా? సమ్మర్ వచ్చిందంటే అందరం మన లేడీస్ అందరం చాలా బిజీ అయిపోతాం కదా. పచ్చళ్ళు పట్టుకోవడం దగ్గర నుంచి, వడియాల దగ్గర నుంచి, సమ్మర్ వచ్చిందంటే సమ్మర్ మొత్తం మనకి ఇదే పని కదా. సో అందులో భాగంగానే నేను ఈరోజు మామిడికాయ పచ్చడి పడుతున్నా. నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో మమ్మీ అయితే ఎక్స్పీరియన్స్ బాగా పడుతుంది అనమాట ఎవ్రీ ఇయర్. అందుకని నేను ఎవ్రీ ఇయర్ కూడా మమ్మీ దగ్గరే తెచ్చుకుంటా కాబట్టి ఇక్కడికే వచ్చాను. ఇప్పుడు నేను మా మమ్మీ కొలతలతో సహా మీకు చూపిస్తాం, యాజ్ it is చూపిస్తాం. మీరు కూడా అట్లనే పట్టుకోండి. కరెక్ట్ వన్ ఇయర్ కూడా పాడైపోకుండా నీట్గా ఉంటుంది. మన అంటే తడి అదే తడ ఎక్కడ కూడా ఉండకూడదు, తడి ఉండకూడదు మెయిన్. మనం ఎక్కడన్నా ఎయిట్ ఎయిట్ బాక్స్లో అట్లా పెట్టుకొని పెట్టుకున్నామంటే వన్ ఇయర్ దాకా మంచిగా ఉంటుంది. రెడ్ కలర్లో అదే కలర్లోనే ఉంటుంది. సో మీరు కూడా ఫాలో అయిపోండి. రండి పడదాము. మనకి మామిడికాయ పచ్చడి కదా ఫస్ట్ పట్టేది. దానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ మామిడికాయలు. చూసారు కదా మామిడికాయలు. మేము ఇవైతే ఇక్కడ వనస్థలిపురంలో మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర రైతు బజార్ ఉంటుంది. సో అక్కడ మన సైజులను తగ్గట్టుగా మొత్తం కాయలు ఉంటాయి అన్నమాట. అంటే చిన్నవి, పెద్దవి, మీడియం సైజ్ అట్లా ఉంటాయి కదా, అట్లా దొరుకుతాయి అనమాట. మనకు కావాల్సిన సైజు తీసుకోవాలి. తీసుకొని దాన్ని నీట్గా అక్కడే అనమాట కడిగి నీట్గా మనకు నీళ్ళు ఇస్తారు. అక్కడే కడిగి తుడుచుకుంటే వాళ్ళు కట్ చేసి ఇస్తారు అనమాట ముక్కలు. ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్ ఉంటుంది. నేనైతే రేట్ మెన్షన్ చేయడం లేదు. సో అక్కడే వాళ్ళు కొట్టిస్తారు. కొట్టేటప్పుడు మనం నీట్గా కవర్లో వేసుకొని తెచ్చుకున్న తర్వాత దాని లోపల జీడు ఉంటుంది. ఆ జీడు తీసేసి ఇట్లా ముక్క మధ్యలో జీడు ఉంటుంది అనమాట. ఆ జీడి మేము ఆల్రెడీ తీసేసాము. తీస్తే దీని మీద కూడా వైట్గా ఒకటి పేపర్ లాగా వస్తుంది. అది కూడా తీసేయాలి. అది అస్సలు ఊరగ పచ్చళ్ళలో పడకూడదు అనమాట, అది తినకూడదు అంటారు. అది కూడా తీసేసి ఇట్లా నీట్గా చేసి పెట్టుకోవాలి ఫస్ట్ మనము. అయితే మీడియం సైజ్ కాయ ట్వంటీ ఫైవ్ కాయలు తీసుకున్నామండి. ట్వంటీ ఫైవ్ కాయలకి మీడియం సైజ్కి ఇవి వచ్చాయన్నమాట. మీ కొలతలతో సహా నేను చూపిస్తాను ఇప్పుడు. మెయిన్ మామిడికాయలు అని చెప్పాను కదా, అవి అయిపోయిన తర్వాత దానికి అన్ని వేయడానికి ఇంగ్రీడియంట్స్ ఇవన్నమాట. త్రీ మ్యాంగో కారం ఇది. మే త్రీ మ్యాంగో కారం అయితే మనకి ఎక్కువ స్పైసీ ఉండదు, కలర్ బాగుంటుంది అనమాట. ఏ పచ్చడికైనా సరే, టమాటోకైనా మామిడికాయలకైనా దేనికైనా త్రీ మ్యాంగోస్ వాడితే కలరు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఏఎస్ బ్రెడ్ పప్పు నూనె అంటారు. ఇది ఊరగాయలకు మాత్రమే వాడతాం ఎక్కువ. ఈ ఊరగాయలు అంటే ఈ ఆయిల్ వాడతాం అనమాట. సో మనకి ఇది వరకు అయితే కల్లుప్పు అని వచ్చేది, రాళ్ళ ఉప్పు అంటారు కదా, అది వచ్చేది అనమాట. దాన్ని తీసుకొచ్చి కొంచెం ఎండలో పెట్టి మిక్సీకి వేసేవాళ్ళము. ఇప్పుడు ఆ ప్రాసెస్ మనకు కష్టమే లేకుండా దాన్నే వాళ్ళు నీట్గా మిక్సీ చేసి ఇట్లా ప్యాక్ చేసి అమ్ముతున్నారు అనమాట. ఊరగాయలకు వేసుకోవడానికి మాత్రం స్పెషల్ అంట ఇది. సో ఇది ఒకటి తీసుకొచ్చాము. ఆవాల పిండి, ఆవాల పిండి కూడా మన క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. మేమైతే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొచ్చాము, అంత పట్టదు, చూసి వేసుకుందాము. ఇప్పుడు మనం ఇది గార్లిక్ గార్లిక్ మనం ఇది పావు కిలో వేస్తున్నాం ప్రస్తుతానికి, పావు కిలో వేసుకోవచ్చు ఇప్పుడు కలపడానికి. మనం థర్డ్ డే మళ్ళీ మనం పచ్చడి అంతా కలుపుతాం కదా, అప్పుడు ఇంకొన్ని వేసుకోవాలన్నమాట. సో ఇవి పావు కిలో గార్లిక్ ఇట్లా మధ్య ఒలిచి ఒలిచి పెట్టుకోవాలి. మనం బయట ఒలిచిన ఉంటాయి కానీ అవి వాడొద్దు, అవి వాళ్ళు ఎప్పుడు ఒలిచింటారేమో పచ్చడి పాడైపోతుంది. మనం నీట్గా ఇంటికి తెచ్చుకొని ఇట్లా ఒలిచి పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇది మెంతిపిండి. మెంతిపిండి కూడా మనకి ఇంట్లో బాగా రోస్ట్ చేసేసుకొని మిక్సీ చేసుకొని జల్లెడ పట్టుకోవాలన్నమాట. మనంటే బయట దొరుకుతుంది. సో మేము ఎందుకు ఎవ్రీ ఇయర్ మేము ఇట్లానే ప్రాసెస్ చేస్తాం కాబట్టి సేమ్ అదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాము. ఇప్పుడు మనం దాన్ని తయారీ విధానం చూద్దాం రండి. మనము త్రీ మ్యాంగో కారం తెచ్చుకున్నాం కదా, ఆ హాఫ్ కేజీ ప్యాకెట్ అదంతా ఫస్ట్ దాంట్లో వేసేసుకోవాలి.
నాలుగు మామిడికాయ ముక్కలు నాలుగు గిన్నెలు అయితే ఒక గిన్నె కొలత కారము, ఒక గిన్నె ఆవు పిండి, కొంచెం ఉజ్జాయింపుగా మెంతి పిండి, చిన్నెల్లిపాయలు ఒక అరకిలో వేసుకుంటే సరిపోతుంది.
అంటే స్పైసెస్ మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. మేమైతే యాక్చువల్గా నాలుగు ఏ గిన్నె తీసుకున్నా కూడా ఇప్పుడు ఈ గిన్నెతో మాకు నాలుగు గిన్నెలు ముక్కలైనవి మామిడికాయ ముక్కలు కాబట్టి మేము కొంచెం ఎక్కువ తినాం కాబట్టి కారం తగ్గించి తీసుకున్నాము. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మీరు అడ్జస్ట్ చేసుకోవడమే మీ స్పైసెస్.
ఆవు పిండి కూడాను మేము త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నామండి. ఎందుకంటే ఆవు పిండి ఎక్కువ వేసుకోవచ్చు కానీ వేడి ఎక్కువ అవుతుంది అనేసి నేను తగ్గించేస్తాను ఆవు పిండి.
సమ్మర్ కదా, హీట్ ఎక్కువ అయిపోతుందని
హీట్ ఎక్కువ అవుతుంది అనేసి నేను ఆవు పిండి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అట్లా తక్కువ వేస్తాను.
చెప్పు.
ఉప్పు కూడాను మనం ఉజ్జాయింపుగా వేసుకుందాము. రేపు మూడో రోజు కలిపేటప్పుడు చూసుకొని టేస్ట్ చూసి ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుంటేనండి అన్నీ బాగా కలుస్తాయి పొళ్ళన్నీను.
మీరు టేస్ట్ చూసి దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఆవు
మనం ఎప్పటికప్పుడు వేసుకోకుండా ఇట్లా ఒకసారి పొళ్ళన్నీ కలుపుకోవాలి.
మెంతిపిండి వేస్తున్నా చూడు, హాఫా?
మెంతిపిండి సగమే సగమే,
ఓకే,
ఇంకొంచెం ఇంకొంచెం చాలు. ఎల్లిపాయలు
మొత్తం వేసానా? సో మనం ఒక పావు కిలో చిన్నులపాయలు మొత్తం వేసేస్తున్నాను.
వేసేసి
ఇవి బాగా మిక్స్ అవ్వాలన్నమాట మొత్తము. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ బాగా కలుపుకోవాలి ఫస్ట్. పసుపు ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. రెండు, మూడు, నాలుగు చాలు. ఇంకా ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనము ఆయిల్ ఒక బౌల్లో వేసేసుకోవాలి. మనకి బౌల్లో వేసుకుంటే దాంట్లో కలిపేటప్పుడు కింద పోకుండా నీట్గా గెంటెతో వేసేసుకోవచ్చు. కారము, మెంతిపిండి, సాల్ట్, పసుపు, గార్లిక్ ఇవన్నీ కలుపుకున్నాం కదా, ఇందాక నేను చూపించిన ప్రాసెస్ అన్నీ కలుపుకున్నాము. సో ఇట్లా వచ్చింది అనమాట ఓవరాల్గా. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ ఒక డబ్బాలో ఏదైనా సరే ఒక డబ్బాలో ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. అడుగున ఏం వేయకముందే కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
కొంచెం కొంచెం
ఇట్లా జస్ట్ ఊరికే అట్లా ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్నాం కదా, ఈ స్పైసెస్ అన్నీ కలుపుకున్నాము, ఆయిల్ ఒక దాంట్లో వేసేసుకున్నాము. ఇప్పుడు డబ్బా కూడా రెడీ చేసుకున్నాము ముక్కలు వేయడానికి. ఇప్పుడు మనం ప్రాసెస్ ఎట్లనో చూద్దాము. ఫస్ట్ మనం కొన్ని ముక్కలు ఆయిల్లో వేసుకుందాము. ఫస్ట్ ఆయిల్లో వేసేసుకోవాలి కొంచెం ఇట్లా అనేసి. మనం ఇందాక స్పైసెస్ ఉప్పు కారము పసుపు ఇవన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలు దీంట్లో వేసి మొత్తం దీ ముక్కలకంతా పట్టేటట్టు ఈ స్పైసెస్ అన్నీ వేసుకొని తర్వాత ఈ డబ్బాలో కొంచెం ఆయిల్ వేసి పెట్టుకున్నాం కదా, ఆయిల్లో వేసేసుకోవడము. ఇంకా మొత్తం ముక్కలన్నీ అనమాట ఇదే ప్రాసెస్ అనమాట. ముక్కలన్నీ ఇట్లానే చేసుకోవాలి. మనము ముక్కల్ని ఆయిల్లో డిప్ చేసి స్పైసెస్లో డిప్ చేసి మొత్తం ఒక డబ్బాలో వేసేసుకున్నాం కదా. దీని మీద మనం ఆయిల్ వేసేసుకోవాలి. ఫస్ట్ మనం మిగిలిన ఆయిల్ ఉంది కదా, అదంతా దీంట్లో వేసేసుకోవాలి మొత్తము. ఇట్లా ఆయిల్ అంతా వేసుకొని ముక్కలన్నీ ఈక్వల్గా సెట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ లేకుండా ఇట్లా నీట్గా ఈక్వల్గా సెట్ చేసుకుంటే మనకి ఇప్పుడు మిగిలిన మనకి ఈ స్పైసెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఉప్పు కారాలు ఇవన్నీ కూడా ముక్కలు కనపడకుండా నీట్గా వేసేసుకోవాలంతా. మనం పైన ముక్కలన్నీ దీంట్లో సెట్ చేసుకున్న తర్వాత ఆయిల్ మిగిలిన ఆయిల్ అంతా దీని మీద ముక్కల్లో వేసేసాము. ఆ ఉప్పు కారం స్పైసెస్ ఉన్నాయి కదా, అవి కూడా దీని మీద నీట్గా ఇట్లా సెట్ చేసేసుకోవాలి. సెట్ చేసేసుకొని మూత పెట్టేసి నీళ్లు అది ఎక్కడ తగలని ప్లేస్లో పెట్టాలి. దీన్ని మళ్ళీ థర్డ్ డే ప్రాసెస్ ఉంటుంది, థర్డ్ డే మళ్ళీ మీకు చూపిస్తాను. హాయ్, మళ్ళీ వచ్చేసాను. ఏమనుకుంటున్నారా, డబ్బా తీసుకొని వచ్చేస్తే ఊరగాయ పట్టానని ఆల్రెడీ చెప్పాను కదండి. ఇది థర్డ్ డే అనమాట. మనం మూడో రోజు కలపాలి కదా. చూసారు కదా, మనం ఫస్ట్ వేసిన రోజు ఫుల్ ఉంది కదా, ఎంత లోపలికి వెళ్ళిపోయిందో. థర్డ్ డే అయితే ఇట్లా లోపలికి వెళ్ళిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం మొత్తం ఒక గిన్నెలో, పెద్ద గిన్నెలో వేసుకొని కలుపుకుందాము.
మెల్లిగా మెల్లిగా చిందుద్ది.
ఇదంతా ఇప్పుడు డబ్బాలో అదంతా దీంట్లో వేసేసుకున్నాం కదా. ఫస్ట్ దీన్ని మొత్తము కలిపేయాలి. మనం గంటలు అవి పెట్టకూడదు అనమాట. ఇట్లా చేసే సరిగ్గా కలవదు. చేత్తో అయితే పిసక్కుండా పైన కింద కింద పైన ఇట్లా వేసేసి మొత్తం కలుపుకోవాలి. ఫస్ట్ కలుపుకున్న తర్వాత దీంట్లో మనకు ఉప్పు కారాలు కలిసినాయో లేదో చెక్ చేసుకొని మనం తినే తగ్గట్టుగా స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ అంటే దీంట్లో ఏం లేదండి, ఉప్పు కారము ఆవు పిండి ఈ మూడు మనకి ఎక్కువ తక్కువ అవుతాయి కదా. ఇప్పుడు మనము అవి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాము, ఉప్పు కారం కలిసిన ఎక్కువ తక్కువ అయిందేమో అని. కొంచెం ఉప్పు ఉప్పు సరిపోయింది కానీ కొంచెం కారం వేయాలి, ఆవు పిండి వేయాలి.
ఆయిల్ ఆయిల్ కూడా పోయాలి.
వేసుకుందాం మనం. ఆయిల్ అయితే ఆయిల్ కూడా వేసుకుందాం.
మనకి ఆవు పిండి తక్కువ ఉంది కదా, ఆవు పిండి వేసేసాము. ఒక హండ్రెడ్ గ్రామ్స్ అమ్మా, two hundred grams వేసాము ఆవు పిండి.
Two hundred grams. మొన్న త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వేసాము.
మొన్న త్రీ హండ్రెడ్ గ్రామ్స్, ఇప్పుడు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసాము. ఇంకా ఇప్పుడు గార్లిక్ కూడా, చిన్నులపాయలు కూడా మనం పావు కిలో వేసాం కదా, ఇప్పుడు ఒక పావు కిలో వేసాము.
అలాగే ఇప్పుడు ఇదిగో ఇది
ఇది ఈ పచ్చడికి ఇవే ఎక్కువ టేస్ట్ అనమాట. దీంట్లో నానతాయి కదా, మనం తినేటప్పుడు యాజ్ it is దీంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం కారం కూడా తక్కువ ఉంది కదా, స్పైసెస్ మాకు కొంచెం ఇది కూడా వేసేయాలన్నమాట. కారం కూడా, కారం ఎంతమ్మా ఇది?
ఇది మొన్న ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్.
మొన్న మొత్తం సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ కారం పట్టింది మనకి దీంట్లో. సో ఇదంతా మంచిగా కలుపుకోవాలి ఫస్ట్.
ముక్కలు గిన్నె
లాస్ట్లో అంతా కలిపిన తర్వాత మనం మొన్న ఒక ఆయిల్ వన్ లీటర్ ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు ఇంకొక వన్ లీటర్ ఆయిల్ వేసుకోవాలి.
అంటే కొంచెం కాయలు పులుపుని బట్టి కూడాను ఉప్పు కారాలు వేసుకోవాలి.
అవును,
ఆ కాయలు పుల్లగా ఉంటే ఎక్కువ కారము ఉప్పు ఎక్కువ పడుతుంది. కాయలు నార్మల్ పులుపు అయితేనేమో దాన్ని బట్టి మనం
మేమైతే నార్మల్ పులుపే తెచ్చాము, ఎక్కువ పులుపు కూడా చూపించాడు, అంత పులుపు తినం మేము అనేసి మామూలు నార్మల్ పులుపే తీసుకొచ్చాము. కాయ తిని చూసి అది మీరు అడ్జస్ట్ చేసుకోవడమే పులుపుని బట్టి, ఎక్కువ తక్కువ వేసుకుందాము.
అదే ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె
అదే ఏస్ బ్రాండ్ పప్పు నూనె వేసాం కదా, సేమ్ అదే మన కూరగాయలకు అదైతేనే పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. ఊరగాయ పచ్చడి నాకు రెండు కన్ఫ్యూజ్ అవుతుంది కదా. యాక్చువల్గా మా అత్తగారు వాళ్ళది రాయలసీమ కదా, ఊరగాయ అంటారు అనమాట పచ్చళ్ళని. ఇటు సైడ్ ఏమో అమ్మ వాళ్ళు పచ్చళ్ళు అంటారు. సో ఆ లాంగ్వేజ్ ఈ లాంగ్వేజ్ రెండు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ కాదు, వచ్చేస్తుంది
రెండు లీటర్లు రెండు కేజీలు ఆయిల్ పోసాము.
ఇట్లా.
ఆయిల్ ఎక్కువే ఉండాలండి. ఆయిల్ ఎంత ఎక్కువ ఉంటే అంత పచ్చడి బాగా ఉంటుంది.
పాడైపోదు, వన్ ఇయర్ అయినా కూడా బాగుంటుంది.
నన్ను లేకపోతే ఎట్లా?
కలిపేదంతా చేసింది నేను అమ్మమ్మ, టేస్ట్ చేసి తినడానికి మాత్రం వచ్చావా ఇప్పుడు నువ్వు?
అంతేగా.
కలుపుకొని అన్నము తింటే అబ్బా నోరు ఊరిపోతుందా ఇప్పుడే నీకు? నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి చిన్న.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
తీస్తున్నానే నా చేతిది అంతా కూడా కలుపుతున్నాను, ముక్కలు కూడా వేసా చూడు నీకు, నువ్వు తింటావని.
ఎంతసేపు?
ఇప్పుడు ఇట్లా ముద్ద చేసుకొని ఇట్లా నోట్లో పెట్టుకుంటే మాటలు లేవా, మాట్లాడుకోవడం లేవా
ఇప్పుడు నువ్వు తిను.
ఇప్పుడు కదా.
సూపర్.
మరి ఏమనుకుంటున్నావు?
నువ్వు తిను.
నేను అమ్మమ్మ పచ్చడి పట్టామంటే ఎవ్రీ ఇయర్ మేమే కదా పట్టేది. అబ్బా
ఎక్కువ పుల్లగా లేదు.
నెయ్యి వేసుకోకుండా తిన్నాం కదా, ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని టేస్ట్ చేద్దాము. మనం పచ్చళ్ళు అంటే నెయ్యి వేసుకుంటేనే కదా దాని టేస్ట్ తెలిసేది. ఇట్లా వేసేసుకొని ఇట్లా కలుపుకొని తింటే అన్నము, వేడివేడి అన్నము, మామిడికాయ పచ్చడి, నెయ్యి వేసుకొని ఇట్లా ముద్ద చేసుకొని, అమ్మమ్మ ఫస్ట్ ప్లేట్ పట్టేసుకుంటుంది,
ఒక్క ముద్ద చాలు నాకు.
పెట్టుకుంటే అబ్బా కదా. ఇప్పుడు నేను
ముక్క
ఎట్లా బాగుంది కదా,
బాగుంది, వెరీ గుడ్, అన్నీ సరిపోయింది.
అబ్బా ఎంత బాగుందో అసలు.
కాదు, ఇప్పుడు దీనికోసమే స్పెషల్గా అన్నం వండింది పొద్దున్నే.
అవును, దీనికోసమనే పొద్దున అన్నం వండేసాం కలుపుకొని తినాలా అనేసి. సో మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, ఇదే కొలతలతోటి ఇదే ప్రాసెస్ చేయండి. వన్ ఇయర్ దాకా ఏం చెడిపోదు అసలు.
ముక్క తిని చూడండి,
తిన్నా.
తిన్నింది బాగుందంట.
పుల్లగుందా? నార్మల్ పులుపు, మేము కావాలనే పులుపు తక్కువ తీసుకున్నాం.
మనం నార్మల్గా ఎన్నిసార్లు పచ్చడి అన్నం తిన్నా కూడా ఆ టేస్ట్ వేరు, ఇట్లా కలుపుకొని తినే టేస్ట్ వేరు.
సో ఇట్లా పట్టు ఎందుకు చూస్తావు బ్రహ్మానందం లాగా. చూసారు కదండి ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.